KCR Govinda, Kavitha Govinda, K T R Govinda, Harish Rao Govinda, Santosh Rao Govinda, Malla Reddy Govinda, Danam Nagender Govinda, సు గోవిందా, కారు గుర్తు గోవిందా, వన్ ఫామ్ హౌస్ మొత్తం గోవిందా, జన్వాడ ఫామ్ హౌస్ గోవిందా, గోవిందా హరి గోవిందా, ఈడీ వచ్చింది గోవిందా, సిబిఐ వచ్చింది గోవిందా.
గోవిందా అయిపోయింది పాపం.
మీరందరూ కూడా తిరుపతికి వెళ్ళి గుండ్లు కొట్టించుకొని మీ ఆస్తులన్నీ ఆ తిరుమల ఉండిలో వేసి, కేసీఆర్ ఇప్పటికైనా నీ పాపాలన్నీ కడిగేసుకో. ఇంకా దరిద్రపు కొట్టోడా నీకెందుకురా రాజకీయాలు, మనిషివిరా. ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని దగ్గరకు తీసుకొని మళ్ళీ దళితులను దగ్గరకు తీసుకొని మళ్ళీ ఏదో చేద్దాం అనుకుంటున్నావు. మనిషివి కాదు కేసీఆర్, నిన్ను వదిలిపెడతామా? ఓడిపోయినరు కాదనుకోని వదిలిపెడతారు అనుకోకు. పామును నడుము మీదకి వెళ్ళి కొట్టినాం, ఆ పాము విషము కూరలలో ఉంటుంది, ఆ కూరలు వీకాలి. కూర ఎంపీ ఎలక్షన్లో పదిహేడుకు పదిహేడు ఓడిపోవాలి, ఎక్కడ కూడా కారోడికి డిపాజిట్ రావద్దు, అంతే కదా.
రేపు బిగుతాం, రేపు మా ఎంపీ ఎలక్షన్లో అంతే.
కవిత అరెస్ట్ అయి సొంత కూతుర్నే కంట్రోల్లో పెట్టుకుంటలేవు. ఎవడ్రా నువ్వు? రాహుల్ రాహుల్ అంటాడు. రాహుల్ ఇదేనా పెంచేది? రాహుల్ ఆడపిల్లలు మనిషివా? ఏం సింబల్ ఇస్తున్నావు కేసీఆర్? సారా దందా నేర్పిస్తావు. ఇప్పటికైనా రాజకీయాల నుంచి కేసీఆర్ తప్పుకొని ఆ లక్ష కోట్లు తెలంగాణ ప్రజలకు ఇస్తావా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇస్తావా? నువ్వు కట్టించిన యాదాద్రికి వెళ్ళైనా లక్ష్మీ నరసింహస్వామికి ఇచ్చి కాళ్ళు మొక్కి దండం పెట్టి తప్పైపోయింది, డెబ్బై ఏండ్లు వచ్చినాయి, ఇక నేను తినలేను, తాగలేను, తిన్నది అరుగుతలేదు, ఇవన్నీ చెప్పి ఇప్పటికన్నా ఒప్పుకో అయ్యా, ఇప్పటికన్నా ఒప్పుకో. ఇంకా రాళ్లతో కొట్టే పరిస్థితి తెచ్చుకోకు, సిగ్గు లేకుండా బింగిలు తీసి పక్షులు తీసి ఇయ్యు, సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా స్వర్ణ ఈయననేమో స్వర్ణయుగం అంటుండు, ఇంకోడేమో వెండి యుగం అట.
బింగి బింగిలు తీయాలి, బింగిలు తీయాలి, బింగిలు.
ఆ కవిత ఇంకా ఒప్పుకో కవిత, ప్లీజ్ ఒప్పుకో, ఒప్పుకో. ఒప్పుకొని తప్పు చేయడమే కాకుండా సిగ్గు లేకుండా బీజేపీ నిందేసిందట. ఇట్టిట్లు ఊపుతున్నావు, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చినావా?
తెస్తాం పోయినట్టు.
మా మలవత్ పూర్ణ లెక్క ఎవరెస్ట్ ఎక్కినావా? లేకపోతే సానియా మీర్జా లెక్క టెన్నిస్ ఇట్లా ఆడుకుంటూ ఇట్లా ఏమైనా కప్పు తీసుకొచ్చినావా? లేదంటే విరాట్ కోహ్లీ లెక్క సిక్స్లు కొట్టినావా? ధోని లెక్క హెలికాప్టర్ షాట్ కొట్టి వరల్డ్ కప్ తెచ్చినావా? కపిల్ దేవ్ లెక్క గెలిపించినావా? ఏం చేసినావు నువ్వు? వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేసినావు, అది సింబలా? ఇట్లానా? కొద్దిమంది సిగ్గులేని వాళ్ళు ఆమె స్కామ్లో నుంచి డబ్బులు తీసుకొని ధర్నాలు చేస్తుర్రు. ఇంకా బందుకు పిలుపు, లిక్కర్ బందుకి పిలుపు, లిక్కర్ బందుకి ఇయ్యో పిలుపు, తెలంగాణ బందుకు పిలుపు. ఇంకా సిగ్గు లేకుండా పదేళ్ళలో దోసుకున్న జాలదని వందల ఎకరాలు ఉన్నోడికి రైతు బంధిస్తావురా? మనిషివురా? భూమి లేనివాడు ఎట్లా బతకాలరా? ఇంకా సిగ్గు లేకుండా నాకు ఓటేయండి, నేను కాపాడుతావు, నీకే నడవ రాకుండా వన్నావు, నువ్వేం కాపాడుతావు? పట్టు నీది నీకు చూసుకో, నీది నీకు గడుక్కో, వేరేవాడిది అడిగేందుకు అవసరం లేదని చెప్తూ జై తెలంగాణ.